అనిపించిందండి. అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ మొత్తము, ఎలాంటి బోర్ కొట్టలేదు. సో సినిమా వాల్యూస్ బా మంచిగా అనిపించినాయి. ఒక అంటే ఒ- ఒక చిన్నపాటి మెసేజ్ ఎలా ఇచ్చారంటే, మన చట్టాన్ని మిస్యూజ్ చేయకూడదని. పోక్స్కో చట్టం మెయిన్గా పోక్స్కోని లీడ్ చేశారు. సో దాన్ని ఎలాంటి మిస్యూజ్ చేయకుండా అందరికీ న్యాయం జరిగేటట్టు చెప్పారండి.
NANI గారు ప్రొడ్యూస్ చేశారు కదా, మంచి మూవీ ప్రొడ్యూస్ చేశారు.
ఆ, అంటే స్టోరీ కంటెంట్ ఉంది కాబట్టి ప్రొడ్యూస్ చేశారు. So congratulations to Nani for your beautiful movie.
Cinema cinema మొత్తం మీద మీకు ఏ క్యారెక్టర్ బాగా, అంటే ఈ సినిమా అయిపోయిన తర్వాత మైండ్ లో ఉంటుంది?
Cinema cinema Roshan character బాగుందండి. రోషన్ క్యారెక్టర్ బాగుంది అండ్ జాబిలి క్యారెక్టర్ బాగుందండి.
శివాజీ గారి క్యారెక్టర్
శివాజీ గారి క్యారెక్టర్ ఎలా ఉందంటే, ఆ ఒక అంటే ఒక మదం ఎక్కిన డబ్బు ఉందని పొగ పొగరుతో, అంటే ఈ రోజుల్లో కూడా ఇంకా అహంకార ధోరణితో ఆ ఎలా అంటే ఆ, అంటే ఒక బీద ఒక బీదోళ్ళ మీద అంటే ఎట్లా పడితే అట్లా మన డబ్బు ఉంది కదా అని చెప్పి కేసుని ఎలా నడిపి నడిపించి వాళ్ళని వాళ్ళని బలి చేయడం మంచిది కాదనిపించిందండి. సో చివరికి అయితే ఆ శివాజీకి మంచి మెసేజ్ ఓరియంటెడ్ వచ్చిందండి. అంటే ఒక మెసేజ్ ఇచ్చినట్టుంది. అంటే ఆ, ధనవంతు
ఎక్కడైనా బోర్ కొడుతుందా, లాగ్ ఉంటుంది అనిపిస్తుందా ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్?
ఎ- ఎలాంటి బోర్ కొట్టదండి. యూత్, పేరెంట్స్ అందరు కలిసి చూడాల్సిన సినిమా అండి. అంటే యూత్కి చెప్పాలి ఇది చట్టం, ఈ చట్టం గురించి కూడా ఎడ్యుకేట్ చేయాలి. సో ఆ ఎడ్యుకేషన్ లేకే వాళ్ళు కే- అన్ని చట్టాల గురించి తెలవకనే వాళ్ళు ఎలా ఎలా తొందరపడి చిన్న చిన్న కేసులలో అరే ఇలా తప్పు చేస్తే ఇలా జరుగుతుంది, ఇన్ని కేసులు మేము బలి అవుతాము, ఇన్ని రోజులు జైల్లోకి వెళ్తాము, అలాంటి ఆ విషయం కూడా తెలవక చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఎన్నో ఎన్నో రోజులు జైల్లో మగ్గుతున్న చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఒక ఎడ్యుకేట్ చేయాలన్న ఒక message oriented.
Priyadarshi performance.
Priyadarshi performance highlight అండి. సెకండ్ హాఫ్ మొత్తం PRIYADARSHI నడిపించాడు మొత్తం. సో PRIYADARSHI కోసము, రోషన్ కోసము, జాబిలి కోసం చూడాల్సిన సినిమా అండి. నా NANI గారి కోసము కంగ్రాచులేషన్స్ NANI గారు for your best movie. Four ఇస్తామండి. Thank you.